పేరు పెట్టి పిలిచి, యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం, పేరు పెట్టి పిలిచిన దేవుడు. ఇంకా పేరు పెట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. రెండో వచనంలో చెప్తాడు, జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉందును, అగ్నిలో బడి వెళ్ళినప్పుడు అవి నిన్ను కాల్చు, జ్వాలలు నిన్ను కాల్చు. ఇప్పుడు మా కృప మ్యారేజ్ గురించి ప్రార్థన చేస్తూ వచ్చాను. కనపరిచినారు అంటే మంచిదమ్మా అని చెప్పి అనుకున్నాను. పెళ్ళికి సిద్ధమైంది కానీ వాగ్దానం ఏది? దేవుని వాగ్దానం లేదు. వాగ్దానం లేకుండా ఏం చేయకూడదు. వాగ్దానం కొరకు కనిపెట్టుకొని ఉంటున్నాను. పెళ్లి విషయంలో కనిపెట్టుంటే ఒక రాత్రి కలగంటున్నాను. ఆ కలలో నేను పాడుతున్నాను, జలములలో బడి దాటునప్పుడు బలమై, జలములలో బడి దాటునుడు బలమై ఉంటానని చెప్పిన తర్వాత మెలకు వచ్చింది. మెలకు వచ్చిన తర్వాత ఆ పాట పాడుతూనే ఉన్నాను. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇదే నీ కుమార్తె వివాహానికి వాగ్దానం.